Praise the lord. దేవుని మహాకృపను బట్టి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కొన్ని విశ్వాసమైన మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు ఇంత విశ్వాసంగా బలంగా ఉన్నాము అంటే మరి దైవజనుల ద్వారా చక్కని వాక్యాన్ని విన్నప్పుడు, హృదయాన్ని అద్దుకునే మాటలు విన్నప్పుడు మన హృదయాన్ని సరిచేసుకుంటూ దినదినము దేవునిలో బలపడే వారంగా ఉంటున్నాము. మరి గొప్ప గొప్పగా దైవజనులు ఎందరో ఈ లోకంలో వాడబడుతున్నారు. మరి మనము ఒకానొక దినములో అవిశ్వాసంలో, అల్ప విశ్వాసంలో లోకానుసరమైన నడవడిక నడిచినప్పుడు మరి మనము ఎలా బలపడుతున్నాము? మరి మనంతటా మనం బలపడుతున్నామా? లేదు కదా. దైవజనులు చెప్పే వాక్యము ద్వారా మనం ఎంతగానో బలపడుతున్నాము. మా ఆత్మీయ తండ్రి గారి ద్వారా నేనెంతో బలపడుతున్నాను. తర్వాత ఇంటికి వచ్చినప్పుడు మరి మన విశ్వాసం ఎలా ఉంటుంది? ఒక ఆదివారమే మందిరంలో ఉంటున్నాం, మిగతా రోజులన్నీ నేను ఈ రీతిగా బలపడ్డానంటే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ చిలకలూరుపేటలో ఉన్నటువంటి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ దైవజనులు షాలోం రాజు అన్నయ్య గురించి చెప్పాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాను. అంత గొప్ప దైవజనుల్ని కలిగి ఉన్న మనము ఎంతైనా శ్రేష్ఠులముగా నేను చెప్పగలను. ఎందుకంటే అంత గొప్ప దైవజనులు ఎవరికి ఎలాంటి మాట అవసరమో, ఎవరికి ఎలాంటి ఓదార్పు అవసరమో, ఎలాంటి గద్దింపు అవసరమో, ఎలాంటి నెమ్మది గల మాట అవసరమో, ఎలాంటి విశ్వాసాన్ని బలపరుచుకునే మాట అవసరమో, మన జీవిత విధానం ఎలా ఉందో మరి దైవజనుల ద్వారా దేవుడు చక్కగా మాట్లాడుతూ అనేకుల్ని సరిచేస్తూ బలపరుస్తూ విశ్వాస జీవితంలో ముందుకు నడిపిస్తున్న వారు షాలోం రాజు అన్నయ్య గారు. షాలోం రాజు అన్నయ్య అంటే నాకు చాలా అభిమానం. అంత గొప్ప దైవజనుల్ని, దైవజనుడు అయ్యగారు అనే దానికంటే అన్నయ్య అని పిలిచడం నాకు చాలా ఇష్టం. ఆ అన్న అంటే నాకు చాలా అభిమానము. అలాంటి గొప్ప అన్నయ్యని, గొప్ప దైవజనుణ్ణి ఇచ్చిన దేవాది దేవునికి ఎంతగా స్తుతించినా సరిపోదు. నా జీవిత ప్రయాణంలో, నా విశ్వాస జీవితంలో మరి షాలోం రాజు అన్నగారి ప్రసంగం విన్నప్పుడు నా హృదయం కదిలింపబడేది. కన్నీటితో ఆ వాక్యము చెప్పినంతసేపు హృదయమంతా, నా మనసంతా మరి అయ్యగారు చెప్పే వాక్యాన్ని బట్టి నేనెంతో బలపడుతున్నాను. ఆ దైవజనులు గొప్పగా వాడబడుతున్నారు. మోషే ఇజ్రాయేల్ ప్రజల్ని ఎలా నడిపించారో దైవజనులు కూడా అంత చక్కగా వేలాది ఆత్మల్ని దేవుడు వారి ద్వారా రక్షించారు. మరి గొప్ప దైవజనులు, మరి ముఖాముఖిగా సూటిగా మాట్లాడే దైవజనులు. కొందరు అనవచ్చు, ఈ దైవజనుడు ఇలా కొట్టినట్టు మాట్లాడుతున్నాడు, తిట్టినట్టు మాట్లాడుతున్నాడు, మరి ఎలాంటి గౌరవం లేకుండా మాట్లాడుతున్నారని అందరూ విమర్శించేవారున్నారు. కానీ మరి షాలోం రాజు అన్నయ్య గారు మాట్లాడే ప్రతి మాట యథార్థమైనది. మన జీవిత విధానం ఎలా ఉంది, మన మాట ప్రవర్తన, మన మాట తీరు ఎలా ఉంది, ఎలా చెప్తే ఎలా అర్థమవుతుంది? ఎలా తీసుకుంటారు? మరి దైవజనులు చెప్పే ప్రతి మాట కూడా చక్కగా అర్థమవుతుంది. ఎవ్వరికి అర్థం కాని పరిస్థితిలో మూర్ఖత్వంలో ఉన్నప్పటికీ దైవజనులు చెప్పే మాట చక్కగా అర్థమవుతుంది, చక్కగా హృదయాన్ని అద్దుకుంటుంది. అంత గొప్ప దైవజనుల్ని విమర్శించేవారు అనేకులున్నారు ఈ లోకంలో. ప్రియ సహోదరి సహోదరుడా, మరి దైవజనులు షాలోం రాజు అన్నయ్య గారు వాక్యాన్ని విని నేనెంతో బలపడ్డాను. నేను నిజముగా చెప్పగలను, ఈరోజు నేను ఇంత గొప్ప విశ్వాసంలో దేవునిలో బలంగా వాడబడుతున్నానంటే షాలోమ్ అన్న వాక్యం విన్నప్పుడు ప్రతిరోజు మరి నేను టీవీకి యూట్యూబ్ కనెక్ట్ చేసుకొని ప్రతిరోజు ఆ దైవజనుల వాక్యాన్ని చూస్తూ ఉంటాను. ప్రతిరోజు మానక ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఎంతగానో ఆ దైవజనుల వాక్యాన్ని వింటాను. మరి ఆ షాలోమన్న పాడిన నూతన కీర్తనలు కూడా నేర్చుకుంటూ ఉంటాను. మా మందిరాలలో కూడా ఆ పాటలే పాడుతూ ఉంటాము. అంత గొప్ప దైవజనులు కలిగి ఉన్న మనము ఎంతో అదృష్టవంతులం. అలాంటి గొప్ప దైవజనుల్ని అనేకుల్ని చూస్తూ ఉన్నాము. నిజంగా ఈ షాలోం రాజు అన్నయ్య ఒకప్పట్లో ఎవరికీ తెలిసేది కాదు. కానీ కరోనా టైంలో మరి మందిరానికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ రీతిగా యూట్యూబ్ పరిచర్య చేశారు. అప్పుడు కానీ దైవజనులు ఈ షాలోం రాజు అన్నయ్య అనేవారు ప్రజలకు తెలిసిన రీతిగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కరోనా టైంలో నిజంగా ఎందరో దైవజనులు బయటికి వచ్చారు. ఎందరో వాక్యాన్ని మరి యూట్యూబ్ ద్వారా, మరి లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఎన్నో వాక్యాలు మనకి దైవజనులు, ఆ సంఘాలు, మినిస్ట్రీస్లు, ఆ సేవకులు కనిపిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి వీలైతే మీరు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అని మరి యూట్యూబ్లో కొట్టండి, షాలోం రాజు అన్నగారి వాక్యాన్ని వినండి. అన్నగారు పాటలు పాడే ఆ పాటలు కూడా వినండి, చక్కగా నేర్చుకోవచ్చు, మందిరాలలో పాడవచ్చు. అర్థవంతమైన పాటలు, హృదయాన్ని కదిలించే పాటలు, మన జీవితాన్ని సరిచేసే పాటలు, దేవునికి మహిమ తెచ్చే పాటలు దైవజనులు చక్కగా పాడుతున్నారు. చక్కని వాక్యాన్ని మనం ఎలా మన విశ్వాసాన్ని బలపరుచుకోవాలా, మన జీవిత విధానం ఎలా మార్చుకోవాలి, మన తప్పులు సరిచేయబడ్డాక మరలా మరి పాపంలో పడిపోతున్నామా, మరి దేవుడు ఎలా గద్దిస్తున్నాడనే మాటలన్నీ దైవజనులు చక్కగా మాట్లాడుతున్నారు. ఎన్ని గొప్ప మర్మములు తెలియపరుస్తున్నారో, ఎంతగా గద్దిస్తున్నారో ప్రతి బిడ్డతో అక్క చెల్లి అనుకుంటూ చక్కగా తమ్ముడు అంటూ ప్రతి ఒక్కరిని, పురుషులేమి స్త్రీలేమి, ఎలా ఉండాలా దేవునిలో, ఎంత పరిశుద్ధంగా ఉండాలా, ఏ అలంకరణ అవసరము, ఏ రీతిగా నడుచుకోవడం అవసరము, ఎలాంటి పరిశుద్ధ జీవితం అవసరము, చేసిన పాపాన్ని వదిలిపెట్టి మరలా పాపంలోనికి వెళ్ళొద్దు అన్నట్టుగా మరి ఖండిస్తూ మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు.
దైవజనులు వాక్య సందేశాన్ని విన్నప్పుడు నిజముగా అస్సలు మన జీవితం ఎటుపోతుంది, ఇంత చక్కని దైవజనుల ద్వారా దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు, స్పష్టంగా అర్థమయ్యేలా మాట్లాడుతున్నారు, నిజంగా నా జీవితం సరిచేయబడుతుందని ప్రతి ఒక్కరూ సాక్ష్యాలు ఇస్తున్నారు. ఎన్నో స్వస్థతలు, ఎన్నో కార్యాలు జరుగుతున్నవి, ఎన్నో ఆత్మలు రక్షించబడుతున్నాయి. మరి అట్టి దైవజనుల కొరకు మనం భారం కలిగి ప్రార్థన చేయాలి. మరి ఎందరో మతోన్మాదులు లేసి రకరకాలుగా ఆ తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ మీద బురద చల్లాలని.